నవరాత్రులంటే 9 రాత్రులు అని ఒక అర్థమైతే, నవ అంటే కొత్త అని మరొక అర్థం ఉంది. అంటే ఈ 9 రోజులు శక్తి స్వరూపిణి అయిన అమ్మవారిని ఒక్కో రోజు ఒక్కో అలంకారంలో పూజించుకుంటాం. దసరా నవరాత్రులలో 5వ రోజున దుర్గాదేవి యొక్క 5వ రూపమైన దసరా పండుగ సమయంలో దుర్గాదేవి మహాలక్ష్మీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తుంది. దుర్గమాసురుడిని సంహరించిన తర్వాత సమష్టి తేజస్సు నుండి ఉద్భవించిన మహాలక్ష్మీదేవిని పూజిస్తారు. ఈ అవతారం సంపద, శ్రేయస్సు మరియు సౌభాగ్యాన్ని సూచిస్తుంది. దసరా నవరాత్రులలో 5వ రోజున ఇంద్రకీలాద్రిపై దుర్గాదేవి మహాలక్ష్మీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తుంది. ఈ అవతార విశిష్టత ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఆధ్యాత్మిక శక్తితో పెంపొందింపజేసే సాధనతో, దైవ ఉపాసనతో కూడిన పండుగ దసరా. దక్షిణాయనంలో వచ్చే పండుగలలో దసరా ఒకటి. ప్రపంచవ్యాప్తంగా ఉన్న భారతీయులు అత్యంత భక్తి శ్రద్ధలతో, నియమనిష్టలతో, ఆనందోత్సాహాలతో జరుపుకునే పండుగ దసరా. ఇవాళ అమ్మవారు శ్రీ మహాలక్ష్మీదేవి అవతారంలో భక్తులకు దర్శనమిస్తుంది. ఎందుకంటే త్రిశక్తులలో ఒకరైన శ్రీ మహాలక్ష్మీదేవి ఐశ్వర్యానికి, ధైర్యానికి ప్రసిద్ధి. మహిషాసుర సంహారంలో భాగమైన శ్రీ మహాలక్ష్మి శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా కమలం, వరదహస్తంతో భక్తులకు దర్శనమిస్తుంది. మహాలక్ష్మి అవతారాన్ని దర్శించుకోవడం అత్యంత శుభకరం. క్షీరసాగర మదనం నుంచి జన్మించిన మహాలక్ష్మి తన భక్తులకు ఐశ్వర్యం, సౌభాగ్యం, అష్టసిద్ధులు ప్రసాదిస్తుంది. ధనం, ధాన్యం, ధైర్యం, విజయం, విద్య, సౌభాగ్యం, సంతానం, గజలక్ష్ములుగా వరాలు ప్రసాదించే అష్టలక్ష్మి స్వరూపమే మహాలక్ష్మి. శ్రీ మహాలక్ష్మిని ఉపాసిస్తే శీఘ్ర ఫలితాలు కలుగుతాయని చెబుతారు. అన్ని జీవులలోనూ ఉండే లక్ష్మీ స్వరూపమే దుర్గాదేవి అని చండీ స్తుతిలో ఉంది. అందుకే దసరాల్లో మహాలక్ష్మిని పూజిస్తే అన్ని శుభాలే కలుగుతాయంటారు. సంపదకు ప్రతిరూపమైన లక్ష్మీదేవిని పూజిస్తే సకల దారిద్ర్యాలు తొలగిపోయి సిరి సంపదలు కలుగుతాయని భక్తుల విశ్వాసం. ఈరోజు మహాలక్ష్మిని గులాబీ రంగు వస్త్రంతో అలంకరిస్తారు. పాల సముద్రం నుంచి ఉద్భవించినందుకు ప్రతీకగా కలువలతో కానీ తెల్లటి పూలు ఏవైనా కానీ పూజకు వినియోగించవచ్చు. క్షీర సముద్ర రాజతనయకి క్షీరారణాన్ని నివేదించాలి. పరమాన్నం లక్ష్మీదేవికి అత్యంత ప్రీతిపాత్రమైన వంటకం.